హాయ్ అండి, once again welcome back to our channel. So నిన్నటి వీడియోలో చాలా సంతోషంగా చెప్పాను కదండి, క్లాసెస్ వీడియోస్ అన్నీ షూట్ చేశాను అని చెప్పేసి చెప్పాను కదా. ఈ వీడియోలో ఇంకొక మంచి న్యూస్ అనే చెప్పొచ్చు. అయితే నిన్న వీడియో అంతా నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటా. ఎప్పుడైనా సరే యూట్యూబ్లో ఎవరైనా వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత ప్రైవేట్లో పెట్టి అప్లోడ్ చేయడానికంటే ముందు ఒకసారి చెక్ చేస్తారు. అండ్ అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేటువంటి చూసుకుంటూ చెక్ చేస్తారు ఎవరైనా. సో నేను అప్లోడ్ చేసిన తర్వాత నాకే ఎందుకు అనిపించిందండి, మే ఎండింగ్ వరకు లాస్ అంటే ల్యాగ్ చేయడమే ఎక్కువ అనిపించింది. అట్లాంటిది నేను జూన్ ఫస్ట్ అంటే సెకండ్ వీక్ అని అన్నాను కదా. సో నాకే అది డైజెస్ట్ చేసుకోవడానికి రాలేదన్నమాట ఆ వర్డ్. సో అందుకని చెప్పేసి నేను అనుకున్నాను ఇంకా ఏదైనా సరే ఇంత ఇంత లేట్ చేయొద్దు, మనం స్టార్ట్ చేసింది కూడా మే స్టార్టింగ్లోనా, సారీ మే స్టార్టింగ్లో అట్లా స్టార్ట్ చేసినట్టున్నాం కదండి. మే స్టార్టింగ్ కూడా కాదు, ఏప్రిల్ ఎండింగ్లో అట్లా స్టార్ట్ చేసినట్టున్నాము. సో ఇంకా దీన్ని ఇంతగానం లాగ్ తీయడం అనేటువంటిది నాకు అంత అనిపించలేదు, సాగదీయడం లాగా. ఇండియన్ హిస్టరీయే నేను చెప్పిన దానికంటే చాలా తక్కువ టైంలో నేను కంప్లీట్ చేయగలిగిన. అంటే అప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిండ్రు కదండి, సో అందుకనే నేను ఫాస్ట్గా చేయగలిగిన ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీతో పోలిస్తే చాలా తక్కువ క్లాసెస్. నేను నిన్న చెప్పాను కదా ఎన్ని అవుతాయో ఏంటో అనుకున్నాను కదండి, ఎగ్జాక్ట్లీ 49 అయితే అయ్యాయి. ఈరోజు 34 వీడియో అనేటువంటిది, 34th వీడియోనా అప్లోడ్ చేసింది, 33rd వీడియోనా అప్లోడ్ చేసింది, 34th video upload చేశాను అనుకుంటా. యా, సో 34 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇంకా మనకు 15 వీడియోస్, మొత్తం 49 వీడియోస్ ఉన్నాయండి మొత్తం కంప్లీట్గా. నేను నైట్ అంతా కూర్చున్నానండి. ఇంకా మా హస్బెండ్ తిడుతూనే ఉన్నారు, నీకు అసలు హెల్త్ సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు, ఎందుకు ఇంత నడుము నొప్పి, మెడ నొప్పి, మళ్ళీ కళ్ళు కూడా ఇట్లా అవుతున్నదని చెప్పినావు కదా, ఎందుకు ఇంత అని చెప్పేసి అంటూనే ఉన్నారు. లేదు లేదు, ఎందుకో నాకే మంచిగా అనిపించలేదండి. మే ఎండింగ్ కల్లా కంప్లీట్ చేసేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఏదైతే అది నేను అసలు ఇట్లా ఇట్లా చేయను అనమాట, సాగ తీసుకుంటే అట్లా చేయడం నాకు ఎందుకో నచ్చలేదు. మరీ 2 వీక్స్ వెయిట్ చేయడం ఏంటి అని చెప్పేసి అనిపించింది. 2 వీక్స్లో మళ్ళీ చాలామందికి సబ్స్క్రిప్షన్ అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు జాయిన్ అవ్వాల్సి వస్తుంది. సో ఎందుకులే అని చెప్పేసి అయితే నేను నిన్న నైట్ మార్నింగ్ అంటే 3:30 4 అయిందండి ఎర్లీ మార్నింగ్. అసలు కళ్ళు చూసారా మరీ దారుణంగా అయిపోయింది. ఇంకేదైతే అదేంది, మనం ఒక పని చేస్తాము అని చెప్పినప్పుడు ఇంత గ్యాప్ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు అని అనిపించింది నా మనసుకి. సో అందుకని చెప్పేసి అన్నీ అంటే ఒక బుక్ దగ్గర పెట్టుకుంటానండి, అంటే నేను రాసుకుంటాను అనమాట. ఈ వీడియో నెంబర్ అనేది వేసుకొని, అంటే వీడియో నెంబర్ కాకపోయినా ఈ రోజు ఒకవేళ ముందు రోజు ఒకవేళ షూట్ చేస్తా, షూట్ చేసిన వీడియోస్ అన్నిటికీ మధ్యలో అంటే చాలా కట్స్ వస్తాయి. మీకు వీడియోలో మేబీ ఫైండ్ అవుట్ చేయడానికి రాదు కావచ్చు. కాకపోతే ఏంటంటే ఒక వీడియో అనేటువంటిది ఇప్పుడు ఇదైతే కంటిన్యూస్ వీడియోనే, కానీ కొన్ని వీడియోస్ మీరు నార్మల్గా వ్లాగ్స్ చూసినట్లయితే ఆ వీడియోస్ అన్నిటిని క్లబ్ చేస్తాం కదా. సో అట్లనే నేను ఏంటిదంటే కంటిన్యూస్గా ఓకే, ఇప్పుడు మీరు ఒక 10 minutes video చూస్తే కంటిన్యూస్గా ఉండదన్నమాట. మధ్యలో కట్స్ వస్తాయి, మధ్యలో పిల్లలు లేవడం, నేను మధ్య లేవాల్సి రావడం, మళ్ళీ ఎవరన్నా వచ్చి తలుపు కొట్టడం, ఇట్లాంటివి ఏదో జరుగుతూనే ఉంటాయి. సో మ్యాక్సిమమ్ 2-3 అంతకంటే ఎక్కువ కట్స్ ఉండవు. సో అవన్నీ కలపాలన్నమాట. ఒక వీడియో ఇంత అని అనుకున్నప్పుడు అదంతా కలపాలి. ఒకవేళ మరి 15 minutes కంటే ఎక్కువైంది అనుకోండి, దాన్ని కట్ చేయాలి, మళ్ళీ దానికి ముందు ఇంకొక వాయిస్ ఓవర్ అనేటువంటిది యాడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ వీడియో అనేటువంటిది మీకు తెలవడం కోసం. అంటే ఆ వీడియో అనేటువంటిది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం హెక్టికేనండి క్లాస్ వీడియోస్ అంటే. కంటిన్యూస్గా తీస్తేనేమో ఏం ప్రాబ్లం ఉండదు, పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అది కొంచెం సాధ్యం అవుతుంది, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం కష్టమే అనమాట. అది అయినప్పటికీ కూడా నా నైట్ అంతా బుక్ పెట్టుకొని కొన్ని అయితే 2-3 వీడియోస్ తప్పుగా అప్లోడ్ చేశాను, మళ్ళీ అవన్నీ డిలీట్ చేసి ఆ నెంబర్స్ చాలా కష్టమైంది. ఇంకా అందుకని ఎర్లీ మార్నింగ్ 4 వరకు అయిందనమాట. వీడియోస్ అన్నీ ఎట్లా అంటే ఇంకా ఈ నెంబర్తో సహా అయితే తెచ్చిపెట్టుకున్నాను, అప్లోడింగ్కి పెట్టేశానండి. మార్నింగ్ నుంచి ఇంకా ఒక్కొక్కటి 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 అప్లోడ్ అవుతూ ఉన్నాయి. స్టిల్ ఇప్పటికీ కూడా కొన్ని అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. అప్లోడ్ అన్నీ అయిపోయిన తర్వాత ఏం ఎర్రర్స్ లేకుండా మనకు యూట్యూబ్ నుంచి వెళ్ళి బయటకు వస్తాయి. సో అది మేబీ ఈ రోజు రేపటికల్లా కంప్లీట్, అంతా ఈ వీడియో చూసే టైంకి ఒక 1 అవర్ తర్వాత కల్లా కంప్లీట్ అయిపోతుంది మ్యాక్సిమం. సో అయిపోయిన తర్వాత నేను తమ్నెల్స్ అయితే ఒకటి చేసుకోవాలండి. ఒక 15-16 వీడియోస్ వరకు తమ్నెల్స్ అయితే చేసి పెట్టుకోవాలి. తమ్నెల్స్ అనేటువంటి ఒక్కటి ఎడిట్ చేసి పెట్టుకుంటే ఇంకా సరిపోతుందండి. ఇంకంతే, మనం అంత పెద్ద తమ్నెల్స్ అనేటువంటిది అంత పెట్టం కాబట్టి సో ఇది ఒక్కటి ఎడిట్ చేసుకుంటే సరిపోతుంది. సో మొత్తానికి అయితే మనకు తెలంగాణ హిస్టరీ అయితే మీరే చెప్పండి, ఒకేసారి ఇప్పుడు మనం 35th video నుంచి అలా అప్లోడ్ చేయాలి. 49th అంటే దగ్గర దగ్గర ఇంక్లూడింగ్ 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 15 వీడియోస్ అవుతాయి. ఈ చిన్నదాన్ని కూడా లెక్క పెట్టాలంటే ఏమో ఇంకా అలవాటు అయిపోయింది, ఇట్లా ఇట్లా కౌంట్ చేయడం అలవాటు అయిపోయింది. సో ఈ 15 వీడియోస్ మీకు ఈ మంత్ కూడా కాదులేండి, ఒక 2-3 డేస్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. సో తెలంగాణ హిస్టరీ కంప్లీట్ అయిపోతుంది మనకి. నేను వీడియోస్ కంప్లీట్ చేయడం, షూట్ చేయడం, కంప్లీట్ చేయడం అది కాదు కంప్లీషన్ అంటే. మీరు వీడియోస్ అన్నీ చూడగలగాలి. మీరు ఒకసారి కూడా అక్క ఏమైంది అని చెప్పేసి అడిగే ఛాన్స్ అయితే నేను ఇప్పటివరకు ఇవ్వలేదు. అండ్ ఏమో group3 group 4కి కూడా సేమ్ సిలబస్ అంటే same syllabus same exam అని చెప్పేసి అంటున్నారు కదా. సో చూడాలి, మన ఛానల్లో చాలామంది గ్రూప్ 4 గురించి group3 గురించి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ మన ఛానల్ వీడియోస్ అనేటువంటి ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో ఇప్పటివరకు మీరు నన్ను చాలా సపోర్ట్ చేసుకుంటూనే వచ్చారు, ఇంకపై కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి ఇనిషియేషన్స్ తోటి అయితే ముందుకు వద్దాము. ఇప్పటివరకు ఏంటంటే హాలిడేస్లో మీరు అవి ఇవి వీడియోస్ చూసి ఏదో రకంగా నన్ను ఏదోలా అనుకుంటున్నారు, నేను చదవట్లేను, నార్మల్గా వీడియోస్ చేస్తుందని చెప్పేసి అంటున్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే నేను చదవకపోయినా మీకు ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటానని ఎప్పటి నుంచో అంటూనే ఉన్నాను. సో ఇప్పటి వరకు ఇన్ని క్లాసెస్ ఇన్ని సబ్జెక్ట్స్ చెప్పడం అనేటువంటిది నాకు ఒక పెద్ద మైల్ స్టోన్ అండి, చాలా పెద్ద మైల్ స్టోన్. అంటే పెద్దగా డిజిటల్ బోర్డు పెట్టి నార్మల్గా బోర్డు పెట్టి అట్లా చెప్పలేకపోయినా కూడా మీకు అర్థమయ్యేలా చెప్పగలుగుతున్నాను, అదే నాకు గ్రేట్ అచీవ్మెంట్ లాగా. సో నేనేమనుకుంటున్నానంటే ఆల్రెడీ నిన్నటి వీడియోలో కూడా నేను ఒకసారి చెప్పడం జరిగింది, ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, నేనేదో క్లాసెస్ మీ డబ్బులు కట్టారు, నేను క్లాసెస్ చెప్పాను, అప్లోడ్ చేశాను అన్నట్టుగా అస్సలు కాదు. సో మీరు ఇంకా ఎక్కడైనా చూడండి, ఏ యాప్ అయినా తీసుకోండి, ఎక్కడైనా జాయిన్ అవ్వండి, చెప్పడం వరకే వాళ్ళ బాధ్యత ఉంటుంది. అండ్ కండక్ట్ చేయడం ఎగ్జామ్స్ అనేటువంటి నార్మల్గా ఆన్లైన్లోనో ఆఫ్లైన్లోనో కండక్ట్ చేసే వాళ్ళ డ్యూటీ వేరేలా ఉంటుంది. నాది అట్లా కాదు. మీరు నాకు కనెక్ట్ అయ్యారు అని అంటే ఖచ్చితంగా ఇంకా మీకు ఒక మంచి మెంటార్ దొరికినట్టే, నన్ను అడిగితే ఒక మంచి గైడెన్స్ కూడా దొరికినట్టే. ఎందుకంటే క్లాస్ చెప్పి వదిలేసే టైప్ కాదు నేను, ఖచ్చితంగా అడుగుతాను. మీరు చాలాసార్లు చూశారు. యాక్చువల్లీ మనం కరెంట్ అఫైర్స్ కూడా సెషన్ అనేటువంటిది కంటిన్యూ చేద్దామని అనుకున్నాం, కానీ నాకు అప్పుడు హెల్త్ సపోర్ట్ చేయలేదండి. జనవరి ఫిబ్రవరి మంత్ నేను లైవ్ కూడా కండక్ట్ చేశాను, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ చెప్పి క్విజ్ కూడా కండక్ట్ చేశాను లైవ్లో. సో ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే మెంబర్స్ ఓన్లీ లైవ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మన ఛానల్లో మెంబర్స్ అన్ని క్లాసెస్ వింటున్నారు కదా. సో మీరు ఏమైనా చేయండి, జూన్ ఫస్ట్ వీక్ కల్లా మీరు ఇండియన్ హిస్టరీ ఇప్పుడు మన క్లాసెస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. I'm going to conduct quiz అండి, లైవ్ క్విజ్ అనేటువంటి కండక్ట్ చేస్తాను.
సో that A subject నేను కండక్ట్ చేసేది తెలియదు. సో ఏదైనా సరే ర్యాండమ్గా నేను క్విజ్ అని అంటాను, మీరు అప్పటికప్పుడు బుక్స్ చూసి చెప్తే మాత్రం ఇంకా మీరు నేర్చుకునేది ఏంటిది అనేటువంటిది ఇంకా అది మీకే తెలవాలి, మీకే వదిలేస్తున్నాను ఇంకా అది. ఎందుకంటే నేను అడిగిన క్వశ్చన్స్ అనేటువంటి మీరు చదివి పెట్టుకుంటే సర్లేండి, మరి సబ్జెక్ట్ ఏది చెప్పకుండా అడిగితే బాగోదు కదా. సో ఫస్ట్ అంటే ఇప్పుడు ఎట్లా తెలంగాణ హిస్టరీతోటే మనము కంప్లీట్ చేస్తున్నాం కదా మనది. సో తెలంగాణ హిస్టరీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. June first week or second week దాకా వెళ్తానా, నేను ఎప్పుడు వస్తానో అప్పుడండి. ఆ నెక్స్ట్ డే అట్లా నేను ఖచ్చితంగా క్విజ్ అయితే కండక్ట్ చేద్దామని అనుకుంటున్నాను. And that too will start with Telangana history. ఎందుకంటే నాకు సపరేట్గా ఇండియన్ హిస్టరీ కూడా నేను క్లాసెస్ చెప్పాను, కానీ తెలంగాణ హిస్టరీ చెప్పినప్పుడు I just enjoyed అనమాట, చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ చెప్పాను అనమాట క్లాసెస్. ఇంకా మీరు కనుక డైనస్టీస్ గురించి అవి కనుక వింటా ఉంటే మీకు అసలు prelims కి ఇంకా ఆల్మోస్ట్ ఒక మంచి ఏమంటారు మంచి ధైర్యం వచ్చింది. prelims నేను నెక్స్ట్ group1 prelims ఈజీగా నేను క్వశ్చన్ పేపర్ చూసి భయపడను అన్న ధైర్యం అయితే మీలో వస్తుంది మన క్లాసెస్ అన్నీ రెగ్యులర్గా వింటే. ఎందుకంటే నాకు నేను ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం అనేటువంటిది people are connected very much to that, అంటే ఆ ఎక్స్ప్లెనేషన్కి నచ్చారు కాబట్టి స్టిల్ they are continuing. ఇప్పటికీ మన ఛానల్లో 450 మెంబర్స్ జాయిన్ అయ్యారు అంటే అది ఒక సాధారణంగా అదొక పెద్ద ఒక హౌస్ వైఫ్కి ఒక ఆస్పిరెంట్కి ఇట్లా స్టార్ట్ చేసినటువంటి నాకు చాలా పెద్ద అచీవ్మెంట్ అది. అసలు చాలా అంటే చాలా పెద్ద అచీవ్మెంట్ కింద నేను కన్సిడర్ చేస్తాను. 450 members, more than 400 members trusted me and they treated me as their guide లాగా, నన్ను ఒక మెంటార్ లాగా అట్లా ట్రీట్ చేసిన విధానం కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. So I don't want to leave them alone. So I will be there with you and whatever the subjects I taught, definitely I'm going to conduct a like quiz only to the members who joined in our channel. So ఇంకెవరైనా మన ఛానల్ని నార్మల్గా వాచ్ చేస్తూ మేము కమింగ్ గ్రూప్స్లో ప్రిపేర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు నో నీడ్ టు వెయిట్ అండి, you just join our channel. చాలామంది అడుగుతున్నారు ల్యాప్టాప్లో జాయిన్ అయిన క్లాసెస్ వినొచ్చు అంటే, ఓకే జాయిన్ అయిన తర్వాత ఎక్కడైనా వినొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే అంటే మీరు దేనితోటి ఏ ఈమెయిల్ ఐడి తోటి కనెక్ట్ అయ్యారో సో that దాంతో మీరు లాగిన్ అవ్వాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఐఫోన్లో ఎట్లా అని అడుగుతున్నారు, నాకు తెలియదండి, <laughs> నేను ఇంతవరకు ఐఫోన్ వాడలేదు, నాకు తెలీదు. సో దాని గురించి ఒకసారి చూడండి, యూట్యూబ్లో అట్లా చూడండి. నాకు ఇప్పటివరకు ఆ కమెంట్ ఎప్పటివరకు నాకు రాలేదు. సో అది మేబీ 2-3 డేస్లో వీడియోస్ చేస్తానో చేయనో తెలీదు. లాస్ట్గా మన ఛానల్లో ఎవరైనా యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే ఆల్ the best అండి. యూపీఎస్సీ prelims కి మంచిగా చదివి రాయండి, అసలు ప్యానిక్ అవ్వకండి. అంటే లైఫ్ అనేటువంటిది ఓన్లీ ఎగ్జామే కాదు, మనం ఎంత ప్రిపేర్ అయినా మనం మన అంటే ఒక బెస్ట్ అటెంప్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుని వెళ్ళండి, ఇస్తున్నాను అని చెప్పేసి వెళ్ళండి. ఎందుకంటే యూపీఎస్సీ అనేటువంటిది కేవలం 1%, 1 కూడా కాదు, 0.1% ఆఫ్ the people వాళ్ళు మాత్రమే సర్వీస్లోకి వెళ్తారు. అంటే అప్లై చేసే 15 లక్షల మందిలో కేవలం 700 నుంచి 800 మాత్రమే ఆ ఇయర్ యూపీఎస్సీ సివిల్స్ ర్యాంకర్స్గా మిగులుతారంటే ఎంత పాస్ పర్సంటేజ్ ఉందో చూడండి, 0.1% ఉంటుంది. సో అంటే ఇంతమందిలో మరి వీళ్ళందరూ అంటే సంతోషపడాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బాధపడాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో లైఫ్ is చాలా పెద్దది. సో మనం మన 100% ఇవ్వాలి, రిగ్రెట్స్ ఏం లేకుండా. సో అదొకటి చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఏ ఎగ్జామ్కి వెళ్తున్నా కూడా నేను రాసే ఎగ్జామ్స్కి స్పెషల్గా ఆల్ the best చెప్తాను. అండ్ నేను ఎట్లా ఇప్పుడు యూపీఎస్సీ అటెంప్ట్స్ లేవు కాబట్టి, సో నా ఛానల్లో ఉన్న ఎవరైనా నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైతే యూపీఎస్సీ అటెంప్ట్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. సో నెక్స్ట్ 2026లో యూపీఎస్సీ ఇవ్వాలనుకునే వాళ్ళకు కూడా మనము గైడెన్స్ అనేటువంటి స్టార్ట్ చేద్దాము. అంటే మెల్లగా, మరీ వన్ ఆన్ వన్ కాకుండా through YouTube channel only will start. So అంతేనండి. You have to start with NCERTs. అదొకటి చెప్తాను. కొత్తగా యూపీఎస్సీ రాయాలనుకునే ప్రతి ఒక్కరికి you just start with NCERTs అండి. ఆ ఎన్సీఈఆర్టీస్ కూడా ఏమేమి చదవాలి అంటే ఓన్లీ ఈ ఎన్సీఈఆర్టీస్ మాత్రమే చదవాలి అని చెప్పేసి కూడా నేను ఆల్రెడీ వీడియో తీయడం జరిగింది మన ఛానల్లో. ఎందుకంటే యాజ్ you all know, అంటే నేను ఫస్ట్ సివిల్స్ ఆస్పిరెంట్ని, తర్వాత after completion of my attempts I just came to this group1 ఫీల్డ్కి వచ్చాను. అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే దాని తర్వాత. సో that's it అండి. సో మీ అందరి సపోర్ట్ అనేటువంటిది మన ఛానల్కి అవసరం. మీ సపోర్ట్ తోటి ఇక్కడ వరకు వచ్చిన మన ఛానల్ ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే will do too many initiatives. ఎందుకంటే ఇప్పటి వరకు హాలిడేస్, పిల్లలు కాబట్టి ఇట్లాంటి వ్లాగ్స్ ఫ్రమ్ అంటే జూన్ నుంచి వెళ్ళి ఇంకా డెఫినెట్గా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంతా స్కూల్లోనే వెళ్ళొస్తారు. శనివారం ఆదివారం మాక్సిమం వీడియోస్ రావు. మిగిలిన ఈ వీక్ డేస్ అన్నీ నేనేం చేస్తా చెప్పండి, ఖాళీగా వండుకుంటా, నేను చదువుతాను, మిమ్మల్ని చదివిస్తాను. ఓకేనా? నెక్స్ట్ group1 crack చేయాలి అనుకునే వాళ్ళందరికీ మెయిన్లీ group1 అనే ఎందుకు అంటున్నాను, remaining why I'm not focusing అని అంటే, నేను ఇప్పుడు మనకు రాని దాని గురించి, ఇప్పుడు group2 గురించి నేను చెప్పను, ఎందుకంటే sincerely I prepare for group1 only, that's why వాళ్ళని మాత్రమే మెంటార్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అదనమాట. తప్పకుండా క్విజ్ అయితే కండక్ట్ చేస్తాను. తెలంగాణ హిస్టరీతోటే స్టార్ట్ చేస్తాను. సో వీడియోస్ అనేటువంటిది మీకు ఒకటే రోజు అన్నీ అంటే ఇప్పుడైతే కొంచెం అవుతుంది. ఇవాళ ఏం వారం, గురువారం కదా, శుక్ర శని ఆది, ఈ 3 డేస్లో మొత్తం అప్లోడ్ చేసేసైనా మీరే చెప్పాలి. ఈ 3 డేస్లో అప్లోడ్ చేసేసేయండి అక్క, రోజుకి 2 3 4 అట్లా ఎన్నైనా పోస్ట్ చేయండి అక్క, అప్లోడ్ చేయండి అని అంటే నేను అప్లోడ్ చేసేస్తానండి. సో నా సైడ్ నుంచి ఏం లేదు. సో ఈ 3 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ ఎవరైనా కొత్తగా మెంబర్షిప్ తీసుకోవాలనుకున్నా కూడా మీరు ఇప్పటి నుంచి తీసుకున్నా కూడా ఆల్రెడీ హిస్టరీ క్లాసెస్ అన్నీ అప్లోడ్ అయి ఉంటాయి కాబట్టి మీరు నెక్స్ట్ చదువుకోవచ్చు, తెలంగాణ హిస్టరీ క్లాసెస్ చదువుకోవచ్చు. ఎందుకంటే group1కి మెయిన్గా తెలంగాణ హిస్టరీ కల్చర్ ఇదే ఆయువు పట్టు అంటారు. మనం తెలంగాణ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు తెలంగాణకు సంబంధించిన హిస్టరీ కల్చరే మాక్సిమం ఆఫ్ the questions అనేటువంటివి వస్తాయి. అండ్ రిమైనింగ్ కరెంట్ అఫైర్స్ అవి కూడా మనం ఫోకస్ చేస్తాం ఎట్లాగూ. సో దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు, దాని గురించి కూడా మన ఇనిషియేషన్ అనేటువంటి తీసుకుందాం. సో ఇంత కష్టపడ్డాను మొత్తానికైతే, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలంగాణ హిస్టరీ ఇవన్నీ కంప్లీట్ అవుతాయి, ఎన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్ అవుతాయని. మొత్తానికైతే కంప్లీట్ చేశానండి. చాలా హెల్త్ ఇష్యూస్ అయితే చాలానే ఉన్నాయి, severe back pain, severe neck pain. Still మన ఛానల్లో ఉన్న సిస్టర్స్కి బ్రదర్స్కి నా సైడ్ నుంచి ఒక సపోర్ట్ అనేటువంటిది ఇవ్వాలి అన్న ఉద్దేశంతో అయితే ఇవన్నీ చేయడం జరిగింది. సో మీ సపోర్ట్ లేకుండా ఏం చేయలేను, ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. అంటే సపోర్ట్ ఇన్ the sense ఏదో ఏమో చేయాలని కాదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి అండ్ ఈ వీడియోస్ని లైక్ చేయండి. ఓకేనా? బై.